Welcome to MANATV. Kurnool జిల్లా ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు బుట్టారేణుక ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఇరవై తొమ్మిదవ వార్డు నుండి దాదాపు ఎనభై కుటుంబాలు ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టారేణుక ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన మహిళలను, పురుషులను వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టారేణుక పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సమన్వయకర్త బుట్టారేణుక మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉందని, పార్టీ సిద్ధాంతాలపై నమ్మకం ఉంచి తెలుగుదేశం నుంచి వైసీపీలో పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు తప్పకుండా సేవలందించి వాళ్ళ రుణం తీర్చుకుంటారని సమన్వయకర్త బుట్టారేణుక తెలియజేశారు.
జరు.
హరి మేడం కాడ, హరి వెనకలే మేడం కాడ.
యూత్ యూత్ వేసుకోండి, యూత్ బాగుండాలా. యూత్ ఇదే మొత్తం ఇప్పుడు వచ్చింది. యూత్ ఓట్లు వేయాల మొత్తం బాగా.
దండే ఇట్లా సార్ సార్ దండే
పాండు
దండే పాండు పాండు దండే.
దా నువ్వు ఇట్లా రా.
నీట్గా వస్తుంది ఊకే.
అవనా అవనా రైట్.
ఓకే ఓకే అన్నా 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 ఎన్నికి రండి అన్నా, దయచేసి ఎన్నికి రండి అన్నా.
ఏ నువ్వు అంత ముందు పక్కన
మనకి స్థలం ఎన్ని మంది? మార్చండి
ఒక లైన్ పెట్టించుకో.
మార్చండి.
అమ్మా మేడం అట్లే నిలబెట్టి వాళ్ళని రమ్మన్నాను ముందుకి. ఓకే అవునా?
అట్లే పిలుచుకో, వెనక్కి పోండి మా కొద్దిగా అట్లా.
అల్లుడు ఇట్లా పంపి వాళ్ళని ఇట్లా పంపిస్తే మాకు వస్తుంది. ఇట్లా రానమ్మా, ఇట్లా సైడ్కి రానమ్మా, వేసుకున్న వాళ్ళందరూ జరగండి అమ్మా, దయచేసి జరగండి అమ్మా అట్లా.
ఆ కండ వేసుకున్నాడు మేడం వెనక పోయినామా.
కొంచెం ముందు.
కొంచెం ఇటు రండమ్మా, సైడ్కి వేసుకున్నాను.
ఏ.
వార్డు నుంచి గోకారమ్మ గారు జాయిన్ అవ్వడం అయింది. ప్రతాప్ రెడ్డి అన్న కౌన్సిలర్, తర్వాత వైస్ వైస్ పట్టణ అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఎనభై కుటుంబాలు ఈ రోజు టీడీపీ నుంచి వైఎస్ఆర్సిపిలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ముఖ్యంగా జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న పార్టీలకు అతీతంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. ప్రతి పేదవారికి ఆయన ఎప్పుడు కూడా పేదరికాన్ని చూస్తాడు కానీ పార్టీలను కానీ కులాలను కానీ మతాలను కానీ ఎప్పుడు చూడడు జగనన్న. ఈ రోజు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ మద్దతు తెలుపుతున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి వారికి కూడా వాళ్ళు గాజుల వాళ్ళు, వాళ్ళకి కూడా ఏ విధంగా మేము మా ప్రభుత్వం నుంచి మేము కూడా ఏ విధంగా వాళ్ళకి సహాయం కాగలుగుతామో ఆ విధంగా వాళ్ళందరికీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తామని ఇవాళ తెలియజేసుకుంటున్నాను.